Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మ ఇంకా పలావ్ అయితే చేసుకుందామని చెప్పారు. సో ఇంకా ఇప్పుడైతే అమ్మ పలావ్ వండబోతుంది అమ్మ స్టైల్లో, అంటే మా ముస్లిం స్టైల్లో అయితే వండబోతుంది. అండ్ ఈ పలావ్ ఎలా చేయబోతుందో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ అన్నయ్య అయితే మార్నింగే వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ, మటన్, అలాగే కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇచ్చేసి అయితే వెళ్ళారు. సో అండ్ ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ బిర్యానీలోకి కర్రీలోకి అనమాట. అండ్ అవి కట్ చేస్తున్నాను. ఈలోపు అమ్మ ఈ పలావ్ గిన్నె అయితే పెట్టేసి ఆల్రెడీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసి ఉల్లిపాయలు వేపేస్తుంది. నేను వీడియో తీసే వరకు ఉండొచ్చు కదమ్మా అని చెప్తే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి పెట్టేశాను అనేసి చెప్పారు. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారు ఇప్పుడు. అండ్ మసాలా దినుసులు ఏంటంటే అన్నీ ఆల్మోస్ట్ బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులు అన్నీ వేసేసారు. సో ఇప్పుడు చూసారు కదా, వాటర్ అయితే కొలత ప్రకారం అయితే యాడ్ చేసేస్తున్నారు. ఇదైతే టూ కేజీస్ అయితే అలా వండారనమాట. సో టూ కేజీస్కి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నారు మా మదర్ అయితే. అండ్ ఇక్కడ చూడండి మా మమ్మీ వాళ్ళ కిచెన్ అయితే. ఇంతకుముందు నేను హోమ్ టూర్ అయితే చేశాను అమ్మ వాళ్ళది, అప్పుడు మా డాడీ అయితే ఉండేవారు. బట్ ఇప్పుడైతే మా నాన్నగారు లేరు. ఇప్పుడు అమ్మ అన్నయ్య వాళ్ళు మాత్రమే ఉంటున్నారండి. సో ఇంకా ఎప్పుడైనా సండే అలాగే హాలిడేస్ వచ్చినప్పుడు అయితే ఇలా వస్తూ ఉంటాం అమ్మ వాళ్ళ ఇంటికి. అండ్ ఇప్పుడు చూసారా మసాలా అయితే యాడ్ చేస్తున్నారు మా మమ్మీ ప్రిపేర్ చేసిన స్పెషల్ మసాలా అనమాట అదైతే. అండ్ ఈ ఆనియన్స్ అవి నేను కట్ చేసి పెట్టాను, అమ్మకి హెల్ప్ చేశాను. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. సో ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం, ఎసరైతే మరుగుతుంది కదా. ఇంకా పలావ్ విషయానికి వస్తే అమ్మ అయితే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే మేమైతే ముస్లిమ్స్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా ముస్లిమ్స్ బిర్యానీ అంటే ఇంకా మాటల్లో చెప్పవసరం లేదు. సో మాదైతే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని చెప్పాను కదా, చాలా గొడవలు అయితే పడ్డాం ఫ్రెండ్స్. అప్పుడు స్టార్టింగ్లో మా మ్యారేజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అయితే అయిపోతుంది. అప్పుడు నేను ట్వెల్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ టైంలో అయితే నాకు మ్యారేజ్ అయితే అయిపోయింది. అండ్ ఇంకా చూసారు కదా, మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. సో ఇక్కడ రైస్ అయితే యాడ్ చేసేసారు మమ్మీ అయితే, ఇంకా మూత అయితే పెట్టేస్తున్నారు. సో ఇంకా ఆల్మోస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా స్మెల్ అయితే అదిరిపోయింది, ఇంకా చెప్పవసరం లేదు, అంత బాగా వస్తుంది. అండ్ ఎక్కువే చేశారనమాట క్వాంటిటీ అయితే. సో మేమైతే ఒక టెన్ మెంబర్స్ వరకు ఉంటాము ఇంట్లో వాళ్ళము. సో అందుకని చెప్పేసి ఎక్కువే చేశారు. ఇంకా నేనైతే టేస్ట్ చేస్తున్నాను అనమాట. అమ్మ అయితే చూడు సరిపోయిందా సాల్ట్ అని చెప్పారు. అండ్ మెతుకు కూడా చూస్తున్నాను అయిపోయిందా లేదా అనేసి. సో దమ్ముకు పెట్టారు. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయితే అయిపోయింది. ఇక్కడైతే వేరే స్టవ్ మీద అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నారు చికెన్ కర్రీ కోసం. చికెన్ కర్రీ ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్ ఇంకా కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నారు. ఇంకా అన్నయ్య అయితే మార్నింగే ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చేసారనమాట. ఎందుకంటే మేమైతే ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము ఇంటి దగ్గర నుంచి. సెవెన్ ఓ క్లాక్ కల్లా బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. అండ్ అలాగా మమ్మీ లోపు కొన్ని పనులు అయితే చేసేసారు. అండ్ ఇప్పుడు చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే నేను మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని తెలుగు మిస్టేక్స్ అయితే చాలా వస్తున్నాయండి. అవి ఎందుకు వస్తున్నాయి అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఏం చేస్తామండి, కొన్నిసార్లు అలా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే నేనే ఒప్పేసుకుంటున్నాను కదా, నాకు తెలుగు మాట్లాడడం సరిగా రాదు. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా చికెన్లో అయితే మసాలాలన్నీ యాడ్ చేసేసింది, స్పెషల్ మసాలా కూడా యాడ్ చేసేసింది. మా అమ్మ చేతి మసాలా అయితే చాలా బాగుంటుంది.
అండ్ ఇంకా ఇక్కడ వీడియో అయితే తీస్తున్నానని చెప్పేసి ఫోన్ అయితే హీట్ అయిపోతుందని చెప్పి మా మమ్మీ చూడండి ఎలా అంటున్నారు.
वो मालूम नहीं ले चला नाको बस ले चला मिला होतना री उतना नज्जे नहीं रखना।
మిలా మిలా చల్ల తూ మసాలా మిలా
बोलते हैं
ढाक दल मगुदा
देश दूध में पड़ जाता है।
లియలు లియ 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 లియ.
मम्मी दिखे।
ఇక మసాలా విషయానికి వస్తే తను ఓన్గా ప్రిపేర్ చేసుకుంటుంది. ఆ వీడియో అయితే మీకు తర్వాత ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను మసాలా వీడియో అయితే. సో ఇప్పుడు చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఇంకా ఖట్ట కూడా చేసేసింది, మార్నింగే చేసేసారనమాట. అది నేను రాకముందే అప్పటికి మరుగుతుంది, బట్ వీడియో తీయాలనే ఆలోచన అయితే అప్పటికి లేదు. బట్ అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా హస్బెండ్ కూడా వచ్చేసారు, అట్ లెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చేసారనమాట. అండ్ చూసారు కదా, మా లియో బాబుతో అయితే ఆడుకుంటున్నారు. సో ఇంకా ఇలా ఫ్యామిలీ అందరూ అప్పుడప్పుడు కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్తో గడిపితే. అండ్ ఆల్మోస్ట్ చూసారు కదా, మొత్తం అన్నీ రెడీ చేసేసారు. ఎగ్జాక్ట్ పన్నెండున్నర అయ్యేసరికి ఇంట్లో అయితే లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా పలావ్ అయితే కొంచెం కలుపుతున్నారనమాట విడివిడిగా ఉండడానికి. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఏమేమి స్పెషల్స్ అయితే ఈ సండే మా ఇంట్లో. అండ్ ఇక్కడ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళు, ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, చిన్న అన్నయ్య వాళ్ళ పిల్లలు. సో ఇప్పుడు ఏమేమి వెరైటీస్ చేశారో మీ అందరికీ చూపించబోతున్నాను. ఇదైతే పలావ్ అనమాట అమ్మ స్టైల్లో. అండ్ ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. ఇంకా కుక్కర్లో అయితే ఉంది, అవి అయితే విజిల్స్ అయితే వస్తున్నాయి, మటన్ అయితే చూపించలేదు. సో ఇంకా చూసారు కదా చికెన్ కర్రీ. మరి నా వీడియో కనుక అందరికీ నచ్చితే please like and share and subscribe my channel friends. Thank you, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ మీకు కట్ట అయితే చూపించలేదు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపించేస్తాను. ఇంకా కుక్కర్లో అయితే మటన్ అయితే చూపించలేదు. సో ఇదైతే కట్ట ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.